హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇదైతే సాటర్డే రోజు మార్నింగ్ అండి, 7:30 అవుతుందనమాట. మార్నింగ్ 6కి లేచి నీట్గా అన్నీ తుడిచేసుకొని ఇంక ఉదయాన్నే మోపు పెట్టేసుకున్నాను. ఇంక పిల్లలు లేచిన తర్వాత అయితే నాకు అవ్వదు అనేసి ఇంకా బెడ్రూమ్ ఒక్కటి స్కిప్ చేసి మిగతా హాలు, చిన్న బెడ్రూమ్ ఇవన్నీ కూడా పెట్టేసుకున్నాను. అయితే బయట అయితే రేపు మండే కదా, బయట ఈవినింగ్ టైంలో నీట్గా వాటర్ వేసి కడిగేస్తాను అనమాట. సో ఈరోజు అయితే హెడ్ బాత్ చేశాను ఆల్రెడీ. అంటే హెడ్ బాత్ చేసింది నార్మల్గా స్నానం చేస్తాను అనమాట. అంటే నిన్న చేయలేదు హెడ్ నుంచి. సో టెంపుల్ కూడా వెళ్ళడం కుదరలేదనమాట. గ్రాసరీస్ తెచ్చుకోవడానికి వెళ్ళాను కదా, టెంపుల్కి వెళ్ళడం కుదరలేదు. ఈరోజు వెళ్ళాలి అనేసి, అంటే ఫ్రైడే ఫ్రైడే వెళ్తాను. కాకపోతే ఈ దసరాలో ఏంటంటే ఎలాగో అమ్మ ఎక్కువ కొబ్బరికాయలు పంపించింది కదా అనేసి, అంటే వీలైనప్పుడల్లా వెళ్దామంటే రెగ్యులర్గా వెళ్దామని అనుకున్నాను. సో యాక్చువల్గా నేను వేరేది అనుకున్నాను, అది అవ్వలేదనమాట. సో హెల్త్ సిక్ అవ్వడం వల్ల సో ఇంకా నెక్స్ట్ ఇయర్ మంచిగా చేసుకుందాం అనేసి ఇంకా ఈసారికైతే సో ఎంత వీలైతే అంత చేసుకుంటున్నాను ప్రయత్నిస్తున్నాను. ఈరోజు కూడా నేను యాక్చువల్గా సో ఇంత ప్రసాదం చేయడం అదే అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా పని అయింది. ఫ్రెష్ అయ్యి వచ్చేసాను, ప్రసాదం ప్రిపేర్ చేశాను, పూజకైతే రెడీ చేసుకుంటున్నాను అనమాట. అలా ముందుగా ప్లాన్ చేసుకుంటే నాకు ఏదో సిక్ అయిపోవడము లేకపోతే హెల్త్ పాడవడం ఏదో ఒకటి జరుగుతుంది. సో అందుకోసం అయితే ఇంక నేను అప్పటికప్పుడు, అంటే నేను ఎలాగో ఇంట్లో మనకు అన్నీ ఉంటాయి కాబట్టి అప్పటికప్పుడు ఎలా కుదిరితే అలా అనమాట. సో రెగ్యులర్గా ఏదో ఒక ప్రసాదం ఇది రోజుకి ఇదని పెట్టాల్సి ఉంటుంది. 2 ఆప్షన్స్ ఉంటాయి, అందులో ఏదో ఒకటి చూస్ చేసుకుంటాను అనమాట నేను. అంటే ఈరోజు చక్కెర పొంగలి, పరమాన్నం, బూరెలు ఏదో ఒకటి పెట్టొచ్చు. పరమాన్నం అన్న చక్కెర పొంగలి నాకు ఇష్టమే, తింటారు కదా అనేసి చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా హడావిడిగా చేసిన, అంటే ఒక మెజర్మెంట్ ఏది లేకుండా అలాగా అంచనాగా చేసినా సరే దేవుని ప్రసాదం ఎందుకో టేస్ట్ అలా వస్తుంది అనమాట. అది అంతే ఏమో తెలియదు. సో పూజ ఒక పక్క నేతిలో వేయించేసుకుని జీడిపప్పు డ్రై ఫ్రూట్స్ని తీసేసుకున్నాను. తర్వాత అదే నెయ్యిలో బియ్యం పప్పు కడిగేసి నానబెట్టుకున్నాను 1 అవర్ ముందు. ఆ రైస్ని కూడా ఆ నేతిలో వేసేసి వాటర్, అంటే ఒక కప్పుకి ఎలా చెప్పాలి, ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ వేసుకున్నాను అనమాట. వేసుకుని కుక్కర్ పెట్టేసాను. అందులోకి మనం ఒక పక్క వచ్చేసి బెల్లం పానకం రెడీ చేసుకుంటున్నాను అనమాట. అదే రైస్లో బెల్లం వేసుకుని కలుపుకోవచ్చు. నేను పాకమే పెట్టుకుంటాను చక్కెర పొంగలి, అలా అయితేనే బాగుంటుంది. కొంచెం బెల్లం కొంచెం పంచదార టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. సో ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా పాలు ఇంకా టీ పెట్టమని చాలాసేపు నుంచి అడుగుతున్నారు. కాకపోతే నేను మళ్ళీ టీ తాగేసిన తర్వాత పని అయితే కంటిన్యూ చేశాను అనమాట. సో ఒక పూజ సామాన్లు అన్నీ అయిపోయాయి కదా, ఇంకా నేను ఫ్రిడ్జ్లో ఉన్న పువ్వుల్ని అవి తెచ్చుకుంటున్నాను అనమాట. పక్కన గుత్తి పువ్వులు ఉంటే అవి కోసుకున్నాను. మార్కెట్ నుంచి అయితే నేను ఏమీ తెప్పించలేదు. ఈరోజు నేను ఎలాగో టెంపుల్కి వెళ్తాను కదా, అప్పుడైతే తెచ్చుకుంటాను. ఇంకా ప్రమిదలు అవన్నీ తడిగా ఉంటాయి కదా, అవి తుడుచుకోవడానికి అయితే ఒక క్లాత్ వెతుకుతున్నాను. అలాగే కూర్చోవడానికి క్లాత్ ఒక రూమ్లో పెడతాను. అలా ఒక్కొక్కటి ఒక్కొక్క చోట పెడతానేమో నాకు అలాగే డబల్ వర్క్ అవుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ప్రమిదలు అవి కడిగేసాను కదా, అంటే కుందులు పెట్టట్లేదు, ఎందుకంటే చిన్న వాటి కింద చిన్న ప్లేట్లు వేరే దానికి యూజ్ చేస్తున్నాను అనేసి ఇంకా మట్టి ప్రమిదలు ఉన్నాయి కదా, సో ఇంకా కామాక్షి దీపం ఇవి పెడుతున్నాను అనమాట. ఏది వీలైతే అది. సో ఇంకా గుర్తు పూలే ఉన్నాయి ఈరోజు అయితేనే. నాకు చామంతి పూలు ఇవే తెచ్చుకున్నా. ఇప్పుడు నవరాత్రుల వల్ల చాలా కాస్ట్ చెప్తున్నారనమాట. మొన్న అయితే నాన్న తీసుకొచ్చారు. మేబీ రేపైనా అమ్మ పంపిస్తుందేమో చూడాలి, లేదంటే ఎందుకైనా మంచిది ఈరోజు టెంపుల్కి వెళ్తాను కాబట్టి అక్కడ బోల్ ఫ్లవర్స్ ఉంటాయి తెచ్చుకోవచ్చు, మార్కెటే కాబట్టి. ఇంకా ఈరోజు కూడా ఎండ బీభత్సంగా ఉందండి. సో ఈ వీళ్ళకి టిఫిన్ పెట్టేసి అన్నీ చేసుకొని ఇంకా వెళ్ళాలన్నమాట టెంపుల్కి అయితేను. సో ఆ ప్రసాదం అయితే అంటే కుక్కర్ పెట్టాను కదా, అదైతే కొంచెం ఆవిరిపోయేంత వరకు కూడా మూత తీసుకోలేదు ఇంకాను, అలానే ఉంచని ఈ లోపు అయితే ఇవి సర్దుకుంటూ ఉన్నాను అనమాట. మా వాళ్ళు లేకుండా ప్రశాంతంగా ఉందేమో, పీస్ఫుల్గా ప్రశాంతంగా సర్దుకుంటాను, లేదంటే టీవీ మూత సెల్లల మూత పెట్టి వాయించేస్తారనమాట. సో ఇప్పుడైతే ప్రశాంతంగా సర్దుకుంటున్నాను. సో ఇంకా అక్కడ మీకు కనిపించట్లేదు కదా అనేసి మళ్ళీ ఇటు పక్కకి జరిపాను అనమాట మొబైల్ని. సో అలా అయితే పెట్టుకుంటున్నాను. ఫ్లవర్స్ ఇంకా కలర్ఫుల్గా ఉంటే బాగుండేది. సో ముందే నేను మొత్తం నిన్న ఉన్న నిర్మాల్యాన్ని మొత్తం అంటే ఫ్లవర్స్ అక్షింతలు ఏవైనా ఉంటే అవన్నీ ఫస్టే తుడిచేసుకున్నానండి. నేను కవర్ బయట పెట్టేశాను. సో అంటే ఈరోజు సండే కదా, మా అంటే పారే వాటర్లో వేసేద్దాం అన్నట్టుగాను. సో అవి ఎప్పటికప్పుడు రోజు ఎవ్రీడే క్లాత్ పెట్టి తుడిచేస్తున్నాను అనమాట. అలా తుడిచేసుకుంటే ఎప్పటికప్పుడు నీట్గా ఉంటుంది. అక్షింతలు కుంకుమ ఇవి ఏమైనా ఉంటే క్లాత్ ప్లేట్లో తుడిచేసుకుంటున్నాను. పువ్వులు అవన్నీ అయితే ఒక కవర్లో వేస్తున్నాను. సో ఇలా అయితే సర్దు మెల్లిగా చేసుకుంటున్నాను అనమాట, హడావుడి లేకుండా. అంటే ఫ్యాన్ వేసుకోవడానికి లేదు కానీ చెమటలు కారిపోతూ ఉన్నాయి. సో అందుకనే మా వాళ్ళు అంటే 8, 8:30 ఆ టైంకే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ బెడ్రూమ్లో ఉంటాను. హాల్లో మార్నింగ్ టైంలో అయితే కూర్చోవడానికి ఫ్యాన్ వల్ల అయితే దీపం వల్ల అయితే కుదరట్లేదు అనమాట. చెమటలు కారిపోతున్నాయి. అదే చలికాలం అనుకోండి ఏ టైం అయినా పర్లేదు, ఫ్యాన్ అవసరం ఉండదు కాబట్టి. ఇప్పుడైతే కొంచెం అలా ఉంటుందన్నమాట. సో ఇంకా ప్రమిదలు అవన్నీ పెట్టుకుని ఆయిల్ ఒత్తులు అవన్నీ వేసి రెడీ పెట్టేసుకున్నాను. సో ఇంకా ఇది కుక్కర్ తీసేసి పాకం రెడీ అయిపోయింది కదా. ఇంకా ఒకసారి పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. మెత్తగాను అవ్వలేదు, అలా పలుకుగాను లేదు, అలా కరెక్ట్గా రైస్ అయితే కుక్ అయింది. వాటర్ ఎంత వేసానో కూడా నిజంగా నాకు ఐడియా లేదనమాట. ఒక కప్పుకి 2 కప్పులు వేసానో 3 కప్పులు వేసానో గుర్తులేదు. ఆ పాకాన్ని వేసేసుకున్నాను. సిమ్లో పెట్టుకుని మనకి జిగమానం వచ్చేంత వరకు ఒక ఆపకుండా గరిటి అడుగు పట్టకుండా అలా కలుపుకోవాలి. అస్సలు కొంచెం కూడా అడుగు పట్టకుండా భలే వచ్చింది. దీని మీద నెయ్యితో ఎక్కువ నెయ్యి వేసుకుని ఒక గరిటెడు నెయ్యి వేసుకుని ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకొని అలా వేడి వేడి నెయ్యి అలా పైన వేసేస్తే చాలా బాగుంటుంది. కాకపోతే నేను ముందే డ్రై ఫ్రూట్స్ని వేయించేసుకున్నాను కాబట్టి సో పైన నెయ్యి వేసేసాను. అలా పైన జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసేసాను అనమాట. ఇందులో నాకు ఎందుకు ఇలాచీ నచ్చదు, చాలామంది వేస్తారో లేదో నాకు తెలియదు, కానీ వేస్తారో. నాకు ఎందుకు చక్కెర పొంగల్లో ఇలాచీ ఫ్లేవర్ నచ్చదు అనమాట. అందుకే డ్రై ఫ్రూట్స్, ఈ డ్రై ఫ్రూట్స్ అన్న పిల్లలు జ్యూసుల్లో అప్పుడప్పుడు వేసుకుంటారని తెచ్చానమాట. ఇలా ప్రసాదాలకైతే యూజ్ అవుతుంది, కలర్ఫుల్గా చూడడానికి బాగుంటుంది, ప్రసాదానికి బాగుంటుంది అనమాట. అప్పుడప్పుడు అలా తెచ్చిపెట్టుకుంటూ ఉంటాను. సో ఒక కప్పులో అయితే తీసుకుని పెట్టేసుకుంటున్నాను దేవుడి దగ్గరికి. ఎలాగో ఇంకా అన్ని రెడీ పెట్టేసుకున్నాను కదా, పెట్టేసుకుందామని. పిల్లలు లెగిస్తే టిఫిన్తో పాటు వాళ్ళకు కూడా ఈ మిగతాది పెడతానమాట. సో అంత క్వాంటిటీ ఏం చేయలేదు, కాకపోతే రైస్ మన కుక్ అయిన తర్వాత కొంచెం ఎక్కువ క్వాంటిటీ అవుతుంది అంతే. నేను కప్పు బియ్యమే వేసాను, అది 3 కప్పులు అయిందనమాట. పెసరపప్పు రైస్ కదా కుక్ అయింది. సో చాలా తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను, ఎందుకంటే వీళ్ళు స్పైసీ అలా తింటారు, లేదంటే వేడివేడిగా తింటారు. చల్లారితే అసలు ఏది తినరు అనమాట. అందుకోసం అయితే వేడివేడిగా వాళ్ళకి ప్రసాదం పక్కన పెట్టేసుకుని అందుకే వాళ్ళకి పెట్టేస్తాను. సో అలా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక మార్నింగ్ నుంచి vlog ఏం తీయలేదు, సండే కదా. సండే అంటే వాళ్ళకి లేవడం, ఇంకా వాళ్ళకి టిఫిన్ వంట ఇదంతా అయ్యేటప్పటికి లేట్ అయిపోయింది. టెంపుల్కి వెళ్ళి వచ్చేసేటప్పటికి 10:30 అయిపోయిన తర్వాత కొంచెం టిఫిన్ తిని వంట చేసేటప్పటికి ఇంకా తినేసి పడుకుండిపోయాను అనమాట. ఇంకా వేడివేడిగా వంట చేసుకొని. సో ఇంకా తర్వాత జలుబు వచ్చేసింది, ట్యాబ్లెట్ వేసుకుని పడుకుండిపోయాను. సో ఇంక తర్వాత పప్పు అయితే గ్రైండ్ చేసుకుంటున్నాను. పప్పు నానబెట్టానని గుర్తొచ్చింది 2:30కి లేచి. సో పప్పు అది గ్రైండ్ చేసుకొని గిన్నెలన్నీ కూడా వాష్ చేసుకొని, సో ఇంక ఇప్పుడు బట్టలు ఉన్నాయి కదా మడత పెట్టుకోవాలి నిన్నటివి. ఈరోజు అయితే మడత పెట్టేయాలి. బెడ్రూమ్ మళ్ళీ ఖాళీ అవ్వదు, మళ్ళీ ఫుల్ అయిపోయింది అనుకో నాకే ట్రబుల్ అయిపోతుంది. సో వెజ్ బిర్యానీ చేసుకుని రైతాతో నేను తినేసాను. వాళ్ళకైతే చికెన్ కర్రీ చేశాను అనమాట. So that's it for today video. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే.